హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా భావించండి. మీకు రెజనేట్ కాకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఏది, మీ పర్సను ప్రస్తుతం మీ విషయంలో ఏం చేయాలని అనుకుంటున్నారు, యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సను వారి గురించి ఏం చేయాలని అనుకుంటున్నారు, వారి యొక్క ఫీలింగ్స్ అయితే పాజిటివ్గా రావాలని కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనేది వారిపై ప్రస్తుతం వారి విషయంలో వారు ఏం చేయాలని అనుకుంటున్నారు, వారి ఫీలింగ్స్ పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, వారు ఫాస్ట్లో ఏం చేశారు, వారు ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఫ్యూచర్లో వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చేయబోతారు చూద్దాం. One two three four five six seven eight nine ten. ఈ కార్డ్స్ అయితే పక్కన పెడుతున్నానండి. మీకు పర్సనల్ రీడింగు కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ అనేది తెలుసుకోవచ్చండి. రీడింగ్లోకి స్టార్ట్ చేద్దామండి. రీడింగ్ అయితే మొదలు పెడదాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా ఉండాలి. Universe thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. ఎంపరర్ వచ్చారండి. మీ పర్సను ఫాస్ట్లో ఎంపరర్ పొజిషన్లో ఉండేవారు. వారికి హార్ట్ బ్రేక్ అయిందంటున్నారు. చాలా గాయాలు అయినాయి నా హార్ట్కి నేను చాలా యుద్ధ వీరునిలాగా చేస్తున్నాను, జగిలింగ్ అనేది చేశాను. మీ పర్సన్ అయితే ఫాస్ట్లో మీతోటి చాలా ఈగోయిస్ట్ పర్సన్ లాగా ఉండేవారండి. తను థర్డ్ పార్టీ దగ్గరికి కావాలనే వెళ్ళారు. అంటే మీ దగ్గర మీరు చాలా ఎఫర్ట్స్ అనేది కూడా పెట్టారు మీ రిలేషన్షిప్లో అనేది. కానీ తనకి మీకంటే బెటర్ క్యాండిడేటు కావాలని తను కావాలని అయితే ఇలా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ సెలబ్రేషన్స్ ఉంటాయి, ఇంతకంటే ఎక్కువ మనీ, ఫైనాన్షియల్గా వెల్ ఉన్న క్యాండిడేట్ అనేసి అక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. తన ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా ఏదైనా తను చూజ్ చేసుకున్న సిచ్యువేషన్ను బట్టి మీరైతే రెజినేట్ చేసుకోండి. తనైతే మీకంటే బెటర్ క్యాండిడేట్ కావాలని అయితే అక్కడికి వెళ్ళారు. మీరేమో మీ పర్సన్కి లవ్, ఎమోషన్స్, మనీ అన్నీ మీరు మీ పర్సన్కి ఇచ్చారండి. కానీ తను కావాలని మాత్రం ఇలా థర్డ్ పార్టీ ఒక డెవిలిష్ ఎనర్జీ ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న పర్సన్ అయితే చూజ్ చేసుకొని వెళ్ళారు. అందువల్ల తను అసలు మీకు ఫాస్ట్లో హార్ట్ బ్రేక్ అనేది చేశారు. కానీ నాకే హార్ట్ బ్రేక్ అయింది, నేను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను, నన్ను ఎవరో కత్తులతోటి పొడుస్తున్నట్టు అనిపిస్తుందని మీ పర్సన్ అయితే అంటున్నారు. The magician card కూడా వచ్చిందండి. మీ పర్సన్ పెద్ద మ్యానిపులేటరు. అంటే ప్రతి సిచ్యువేషన్ని కూడా తనకి అనుకూలంగా మ్యానిపులేషన్ చేసి తనకు నెగిటివ్గా ఉన్న సిచ్యువేషన్స్ని కూడా తనకు పాజిటివ్గా చేంజ్ చేసుకునే పర్సన్ అండి మీ పర్సన్. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. తను మీకు హార్ట్ బ్రేక్ చేసి నమ్మక ద్రోహం అనేది చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీ నుండి తనైతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. నేను అక్కడ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక యుద్ధం చేశాను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. మిమ్మల్ని ఎలా చేశారంటే మీ లైఫ్లోకి మిమ్మల్ని పూర్తిగా వదిలేయలేదండి. అంటే నాకు మీకు ఎలాంటి సంబంధం లేదని తను మిమ్మల్ని పూర్తిగా వదిలేయలేదు. అంటే నేను జగిల్ చేస్తాను మీ లైఫ్లోకి, థర్డ్ పార్టీ లైఫ్లోకి. నాకు ఉండాలనిపించినప్పుడు మీతో ఉంటాను, నాకు హార్ట్ బ్రేక్ అయిందనుకోండి నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటా అంటున్నారండి మీ పర్సన్. జగిలింగ్ చేసే పర్సన్ అండి. తనకు మీరే తనకి హార్ట్ బ్రేక్ చేయడం వల్ల నేనే థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది జరిగింది. నేనేమన్నా కావాలని చూజ్ చేసుకున్నానా, నీ కాడ ఏమి ఎఫర్ట్స్ అనేటివి లేకుంటే నేను అక్కడికి వెళ్ళాను, ఇంతకంటే బెటర్ లైఫ్ నన్నేం చేయమంటావు అనే టైప్ అండి మీ పర్సన్. తను మీకు ఎట్లా అంటే నమ్మిచ్చి మొత్తము ఇట్లా మెడకాయ కోసేసే టైప్ అండి మీ పర్సన్. అంటే తనకి రావాలనిపించినప్పుడు వస్తారు, వద్దు అనుకున్నప్పుడు వెళ్తారు. మీ ఫీలింగ్స్ తోటి, మీ ఎమోషన్స్ తోటి మీరేమైపోతారు మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేస్తే అని ఏ మాత్రం ఫాస్ట్లో అయితే మీ పర్సన్ అయితే ఆలోచించలేదు. నాకు నీ పైన ఇప్పుడు పాజిటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయని అయితే అంటున్నారు. నేను మళ్ళీ మీతోటి రీయూనియన్ అవుతాను, ప్యాచప్ అవుతానని మీ పర్సన్ అయితే అంటున్నారు. మీ పర్సన్ అయితే ఒక బిగ్ మెజిషియన్ అండి. అంటే మిమ్మల్ని ఎలా అయితే మ్యానిపులేట్ చేశారో థర్డ్ పార్టీని కూడా మీ పర్సన్ అలాగే మ్యానిపులేషన్ చేసేసి తన లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చి తనతో ఇలా సెలబ్రేషన్స్ అన్నీ తన పైన ఎఫర్ట్స్ అన్నీ పెట్టేశారు. అంటే అంటే మీ దగ్గర తీసుకునేలాగా థర్డ్ పార్టీ దగ్గర కూడా తను తీసుకుంటా అని అనుకున్నారు. కానీ అక్కడ థర్డ్ పార్టీ చాలా తెలివైందండి. మీ పర్సన్ ఇవ్వడం, థర్డ్ పార్టీ తీసుకోవడం, అలాంటి సిచ్యువేషన్ అయితే అక్కడ జరిగిందండి. అందువల్ల నాకు హార్ట్ బ్రేక్ అయిందని, నేను చాలా కష్టపడుతున్నాను, నేను ఒక యుద్ధం చేస్తున్నా లైఫ్ తోటి అని అంటున్నారండి. తనకి హార్ట్ బ్రేక్ అయిందంట, మీకు ఎలాంటి ద్రోహం అనేది చేయలేదని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి.
నాకే చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది.
అయితే నాకే హార్ట్ బ్రేక్ జరిగింది, నాకే అన్యాయం జరిగింది అని అయితే అంటున్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీసి చూద్దామండి.
కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి. One two three four five six seven eight nine ten. వీటి వీటి గురించి అయితే మనం మాట్లాడుకుందామండి, ఈ కార్డ్స్ గురించి. తను ఫాస్ట్లో మీతోటి చాలా హ్యాపీగా ఉన్నట్టుగా అయితే వచ్చేసిందండి. మిమ్మల్ని తను అంటే మీ పరిచయము are me marriage అయిన కొత్తలనైతే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా ట్రీట్ చేయడము, ఆ తర్వాత మీ దగ్గర నుంచి అన్ని ఎఫర్ట్స్ అనేది తీసుకోవడం అనేది అయితే జరిగినట్లు కనిపిస్తుంది. తర్వాత తను మీ దగ్గర నుంచి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇలాంటి అన్నీ క్రియేట్ చేసినట్టయితే కార్డ్స్ అయితే వచ్చాయండి. నాకే హార్ట్ బ్రేక్ జరిగిందని ఇలా థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అనేది అయితే జరిగిందండి. తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి కూడా మనీ కోసం అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు. తను మీతోటి ఫాస్ట్లో అయితే హ్యాపీగా ఉండేవారు. తను ఇప్పుడు మీ రిలేషన్షిప్కి అయితే అది జడ్జిమెంట్ అనేది చేయాలని అయితే అనుకుంటున్నారు. తను మిమ్మల్ని చాలా గొడవలను పెట్టి మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టానని అయితే అంటున్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ పట్టుకొని లవ్ అనేది ప్రపోజ్ చేయాలని అంటున్నారు. నేను నీ దగ్గరికి బయలుదేరి వస్తున్నానని అయితే అంటున్నారు మీ పర్సన్. నేను మారాను, నన్ను నమ్ము, నన్ను ఒక్కసారి బిలీవ్ చేయి, నేను ఆదివరకులాగా పిరికిగా ఉండను, నీ దగ్గరికి వచ్చేసిన తర్వాత చాలా నా ధైర్యము నా సాహసం అనేది చూస్తూ నీ పైన ఎలాంటి థర్డ్ పర్సన్స్ని నేను ఇన్వాల్వ్ చేయను అని అయితే అంటున్నారు. అంటే మీ రిలేషన్షిప్లో తను ఫాస్ట్లో అయితే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ చేసేసి మిమ్మల్ని ఇలాంటి మీకు నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో ఒక హోల్డ్లో ఉంచేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఒక ఎంపరర్ లాగా మీ పర్సన్ అయితే బిహేవ్ చేశారు ఫాస్ట్లో. కానీ నేను మారిపోయాను, నాకు ఇప్పుడు చాలా ధైర్యం అనేది వచ్చేసింది, నా నిర్ణయం నేను తీసుకుంటున్నాను, ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వు, నేను నీకు లవ్ ఇలా ప్రపోజ్ చేస్తానైతే మీ పర్సన్ అయితే అంటున్నారు. మీకోసం నేను వెయిట్ చేస్తున్నానని కూడా మీ పర్సన్ అయితే ఇలా అంటున్నారు. The fool card కూడా వచ్చిందండి. చాలా ఇమాజిన్ అనేది చేసుకుంటున్నారు మీ పైన, మీతోటి రీయూనియన్ కావాలని, మీకు చేసిన దానికి న్యాయం అనేది చేయాలని కూడా అంటున్నారు. జడ్జిమెంట్ కార్డు అనేది కూడా వచ్చింది. నాకు నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని కూడా అడుగుతున్నారు. తను అయితే చాలా బాధపడుతున్నానైతే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఫస్ట్లో నేను చేసింది తప్పే, అది నీకు తెలుసు, అందరికీ తెలుసు, కానీ నేను ఒప్పుకోలేదు తప్పుననేది, అందుకు నా ఈగో అనేది హర్ట్ వచ్చింది, నన్ను క్షమించగలుగుతావా, నేను ఒక ఈగోయిస్ట్ పర్సన్ని, ఎంపరర్ని, అందువల్ల నేను ఒప్పుకోలేకపోయాను, థర్డ్ పర్సన్స్ని చూజ్ చేసుకున్నాను, నా ప్రేమ కోసం నువ్వెంత తప్పించినా కూడా నేను నీకైతే ప్రేమ అయితే ఇవ్వలేదు, నేను వేరే వ్యామోహాలకు అది ఆశపడి నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను. నీ లైఫ్లో థర్డ్ పార్టీ లైఫ్లో ఇలా జగిలింగ్ అనేది చేశాను. నాకు నీకు చేసిన దానికి నాకైతే చాలా కష్టం అయితే కలిగింది, చాలా బాధ అయితే కలిగింది, నాకు హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. నేను అంటే ఫాస్ట్లో లాగా మెజిషియన్ లాగా డైలాగ్స్ మ్యానిపులేట్ చేయడము చెప్పడం లేదు. నేను ఇప్పుడు జెన్యున్ పర్సన్గా అయితే మారిపోయాను. నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వు అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నేను నీకు అది ఇస్తే నేనేందో నీకు చూపిస్తాను. ఈసారి అయితే ఫస్ట్లో లాగా మీకైతే హార్ట్ బ్రేక్ చేయను, మీ లైఫ్లో మిమ్మల్ని వదిలిపెట్టాను. అసలు ఎంత కష్టం అనేది వచ్చినా కానీ నిన్నైతే నేను వదిలిపెట్టానని అయితే మీ పర్సన్ అయితే నేను అంటున్నారు. నేను ఈగోయిస్ట్ పర్సన్ని కాదు, ఫాస్ట్లో లాగా మ్యానిపులేట్ చెయ్యను, నేను నీకు హార్ట్ బ్రేక్ చెయ్యను, నేను థర్డ్ పార్టీని కూడా థర్డ్ పార్టీ వైపు కూడా వెళ్ళను. తను నాకు చాలా హార్ట్ బ్రేక్ అనేది తను చేసిందని ఇప్పుడు మీ దగ్గర చెప్తున్నారండి. తను నన్ను ఒక యుద్ధ వీరునిలాగా తన చుట్టూ కావాల్సినవి అన్నీ చేపించుకుంది. మీ నువ్వేమో నాకు చేసావు, నేనేమో థర్డ్ పార్టీకి చేశాను వర్క్ అంతా అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. తన ఇప్పుడంట మారిపోయారంట, నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వు అని అంటున్నారు. ఈ ఒక్కసారి అవకాశం అనేది ఇచ్చి చూస్తే కదా అసలు నువ్వు నాకు ఇచ్చి చూస్తే అసలు నేను మారానా లేదా అనేది తెలుస్తుంది. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ప్రస్తుతం వారి యొక్క మనసులో మీ పైన ఇలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. ఈ రీడింగ్ ఎవరికి రెజొనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు జనరల్ జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్ అనేది ఉందండి. మీ నా ఈ రీడింగ్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్కి పేరు పేరున thank you very much అండి. Thank you all of you once again. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అనేది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you very much.